మాతాకి జై, జై శ్రీరామ్. ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి ఘట్టం అయోధ్యలో ధర్మధ్వజాన్ని ఎగరేయడం. అయోధ్యలో ధర్మధ్వజాన్ని ఎగరేయడం అంటే భవిష్యత్ కార్యాచరణ దేశం మొత్తం కాషాయమయం అవ్వడానికి ఒక సూచిక. ఈ దేశం యొక్క ఔన్నత్యం, ఈ దేశం యొక్క శక్తి, ఈ దేశం యొక్క ధైర్యం శ్రీరాముడు. అటువంటి శ్రీరాముడు పుట్టినటువంటి నేలలో అయోధ్య ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణ ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అలాగే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు, అలాగే ఉత్తరప్రదేశ్ సీఎం ఆదిత్యనాథ్ యోగి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనం చూసాం. ఎంతగా ఉందనంటే ప్రతి ఒక్క భారతీయుని యొక్క హృదయంలో ఏదో తెలియనటువంటి ఆనందం. ఆ ఆనందం ఈరోజు కల్లారా చూసినందుకు చాలా ధన్యులమే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్.